పోనీ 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 పోనీ. రేయ్, ఒకడు ముందుకు ఒకడు వెనక్కి రా. పోనీ జాగ్రత్త రేయ్. ఆ పోనీరా పోనీ. అది ఎస్ పోనీ.
నాకు లైసెన్స్ ఉందిలే, నువ్వే టెన్షన్ పడక. ఎస్
పోనీరా పోనండి. ఎవరంటే వచ్చినా సరే మీరు స్ట్రైట్ గా పోనండి, అంతే. పోనండి. అమ్మా,
ఏమైంది సారు?
బల్బు బద్దలైపోయిందిరా.
అంతేనా?
Welcome. Office ఎలా ఉంది?
ఇదే నా ఆఫీస్.
నీదా?
నాది నీదైనప్పుడు నీది నాదే కదమ్మా.
నాటి
బావా బావమరుదులిద్దరూ గోవా నుంచి లేడీస్ ని బర్మా కాంది సీకుల్లా దించేస్తున్నారు.
హాయ్ సంధ్య, ఫొటోస్ వచ్చినాయా?
Hello mister Kamaraj, how are you?
Just average.
ఎవరి కొత్త పిట్ట?
Shut up. She's my love, she's my would be. ఆ మందిర, హీస్ ఫనీ. ఈ ఆఫీస్ కి ఇతనే damager, sorry manager.
We have to send it by today evening.
ఆ Rosie, she's a international model, you know.
వీడే పెద్ద ఇంటర్నేషనల్, వీడినే ట్రాప్ చేసిందంటే ఇది ఇంకా పెద్ద జాదు అయి ఉంటుంది.
కత్తిలా ఉంది కదా.
Hi Kamaraj, hi Mandira.
Hi Archana.
రేయ్, ఒకసారి లోపలికి రా, నీతో పర్సనల్గా మాట్లాడాలి.
నాది కూడా సేమ్ డైలాగ్. ఆ మీ ఇద్దరు మాట్లాడుకుంటా ఉండండి, నేను కాన్ఫరెన్స్ అయిన తర్వాత వచ్చి కలుస్తా.
సో
రై, ఆ అమ్మాయిని గోవా పంపించుకుంటే ఆఫీస్కి తీసుకొచ్చేవేంటి?
నువ్వు మాత్రం అర్చన గోవా నుంచి ఇక్కడ తెచ్చుకోలేదా?
అర్చంది గోవా కాదు, వైజాగ్.
మందిరది కూడా గోవా కదా, బందరా.
ఏంట్రా మాట మాట సమాధానం చెప్తున్నావు? అర్చన టాలెంట్ చూసే మన ఆఫీసులో జాబ్ ఇచ్చాను.
అయ్యి బాబు, ఉద్యోగం కూడా ఇచ్చావా? అవును బావా, నేను నీ బర్త్డేకి పార్టీ ఇస్తానంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్ ఉందని చెప్పావు. Meeting success?
Grand success.
Congratulations బావా, నువ్వు కూడా నా రూట్ లోకి వచ్చావు.
లవ్ లో పడ్డోళ్ళు ఎవరైనా అబద్ధాలు ఆటాలనేది it's quite common yeah.
హే, నేను లవ్లో పడ్డం ఏంట్రా? What nonsense are you talking?
చా, మరి అచ్చన గోవాలో ప్రైజ్ ఇచ్చావు, ఆఫీసులో జాబ్ ఇచ్చావు, ఇందాక డేటింగ్ లో చిచి మీటింగ్ లో బర్త్డే కేక్ ఇచ్చావు. మరి ఇదంతా లవ్ కాకుండా ఇంకేంటి బావా?
అంటే మీ ఇద్దరం పార్టీ చేసుకున్నంత మాత్రాన అది లవ్ అయిపోతుందా? అసలు మా ఇద్దరి మధ్య ఉంది
జస్ట్ ఫ్రెండ్షిప్ అంటావు. ఎందుకు బావా మమ్మల్ని మేనేజ్ చేస్తాం కోసం నిన్ను మోసం చేసుకుంటావు? బావా నీకు దండం పెడతాను బావా, అవతల మంది నన్ను పెళ్లి చేసుకోమని ప్రాణాలు తీసేస్తుంది. నువ్వు అర్జెంట్గా మన పేరెంట్స్కి అమెరికా ఫోన్ చేసి
నువ్వు అర్చనతోని నేను మందిరితోని లవ్లో ఉన్నావని చెప్పవా?
ఎప్పుడు చూసినా లవ్వు లవ్వు, అది తప్ప వేరే ధ్యాస లేదురా నీకు. ఎలా పోరా బయటికి.
అది కాదు బావా.
పో. లవ్ అంటే లవ్వు.
బావా, నువ్వు ఖచ్చితంగా అర్చన్ని లవ్ చేస్తున్నావు.
జీవితాంతం ఇలా నీ కౌగిల్లో బందీగా ఉండిపోవాలనుంది.
ఓ హనీ, నాకేదోలా ఉంది.
నాకైతే చాలా బాగుంది.
మరి ఇంతకాలం ఎందుకు ఏడిపించావు డియర్?
మూర్ఖుణ్ణి తెలుసుకోలేకపోయా.
మరిప్పుడు ఏం తెలుసుకున్నావమ్మా?
లవ్ is so sweet అని. ఏంటిది?
చిలిపి. ఏ, ఇంతసేపు ఏదేదో చేసి ఇప్పుడు ఏంటిది అని అడుగుతావే? I love you Madan.
ఇదేనా నువ్వు చెప్పే లవ్ అంటే? ఇది లవ్ కాదు, కొవ్వు.
మదన్,
ఇన్నాళ్ళు నీలాంటి వాళ్ళని చూసే లవ్ మీద చీప్ ఒపీనియన్ కలిగింది. ప్రేమంటే ఏంటో, అది ఎంత గొప్పదో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. రోజీ, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయొద్దు.
ప్రేమంటే ఏంటో తెలుసుకుంటున్నావా? ఈ రోజీ అంటే ఏంటో తెలుసుకునేలా చేస్తాను.
వాట్? ఇంత సడన్ గానా? కుదరదు. సరే ఓకే, వస్తాను, వస్తున్నాను. ఓకే.
ఏంటి వస్తానంటున్నావు? ఫ్రెండ్స్తో సినిమాకా? మరి నేను రావచ్చా?
లేదు, డాడీ సడన్ గా వైజాగ్ రమ్మన్నారు.
Anything special?
నాకు పెళ్లి చూపులు.
పెళ్లి చూపులా?
ఏంటి బాబు అలా అరిచావు?
అంటే ఇప్పుడే ఫ్రెష్గా జాబ్లో జాయిన్ అయింది కదా, అప్పుడే పెళ్లి చూపులు పెళ్లి ఏంటా అన్న ఉద్దేశం.
కవర్ చేసిన సార్లే. ఇదిగో మా బావగాడు పెళ్లి చేసుకోడు, ఇంకొకళ్ళని చేసుకోనివ్వడు. వీడికి అసలు ప్రేమ పెళ్లి అలాంటి వాటి మీద పెద్ద నాలెడ్జ్ లేదులే. నా మాట నువ్వు అర్జెంట్గా వైజాగ్ వెళ్ళి పెళ్లి చేసుకుని హనీమూని మాత్రం గోవా వెళ్ళు.
గో
ఎనీవే హార్ట్లీ కంగ్రాచులేషన్. ఇదిగో ఈ శుభ సందర్భంలో మన ఆఫీస్ స్టాఫ్ అందరికి గ్రాండ్ పార్టీ ఇయ్యి, ముఖ్యంగా మా బావగాడికి పిచ్చెక్కిపోవాలంతే. ఏంటి బావా ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పు అత్యంత చెప్పే.
అర్చన, అది అది నాకు లవ్ అనే పదమే నచ్చదు. I hate it. Just we are friends.
Madan, ఇప్పుడు నేను వెళ్ళకపోతే I miss my flight. I make a movie. Okay, bye.
చూసావా, ఈడి ఎదవిగో ఒప్పుకోదు. ఇప్పుడు అర్చన పెళ్లి చూపులే మనకు దొరికిన ఒకే ఒక్క ఆయుధం. ఆ ఆయుధంతో మా బావగాడి చేత మామూలు కేక్ కాదు, I love you అర్చన అని చెప్పి పొలి కేక్ ఏం చేస్తాను చూడు.
కానిస్టేబుల్స్, ఈ క్రిమినల్ చర్మం ఒల్చి ఉప్పు కారం చల్లి బాగా ఫ్రై చేసి కుక్కలకి బ్రేక్ఫాస్ట్ కింద వేయండి.
Yes sir.
Take him, I say take him.
Okay sir.
Total గా టెర్రరిస్టుల ఇన్ఫర్మేషన్ ఈ ల్యాప్టాప్ లో గ్యాదర్ చేయాలి.
వదలండి. ఏట్రా ఆ నటిస్తుంటే మీరు కూడా జీవించేస్తారా?
అయ్యగారు చెప్పినట్టు చేయాలిగా మరి.
ఆ చేతురుగానే సాయంత్రం మీ బ్యాటలు ఎవడిస్తాడరా? మీ బాబు ఇస్తాడా? రండి చెప్తాను.
తప్పైపోయింది బాబు, తప్పైపోయింది, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
అదే
Come on darling.
ఏడవడే విగ్గు పెడితే చాలు జీవించేస్తాడు. పిచ్చుకోల ఏదో రోజున దుంప దించేస్తాడు.
హాయ్
హాయ్. ఫుల్ ఆఫా?
ఇక్కడ మందు కూడా దొరుకుతుందా? హాఫ్ బ్లాక్ లేబుల్. నీకేం కావాలి?
ఫుల్ అంటే ఫుల్ సైజ్ ఫోటో, హాఫ్ అంటే హాఫ్ సైజ్ ఫోటో. మాకు ఒక హాఫ్ సైజ్ ఫోటో కావాలి.
ఈవిడికి ఫుల్ అయితేనే బెటర్, ఎందుకంటే అన్ని క్లియర్ గా కనిపిస్తాయి.
హలో, మేము ఇక్కడ ఫోటోలు తేయడానికి రాలేదు.
మరి దేనికి వచ్చారు?
నీ దగ్గర ఉన్న ఫోటోల్లో మంచి కత్తి లాంటి కుర్రాడు ఫోటో ఒకటి కావాలి.
దేనికో?
పెళ్లి సంబంధానికి.
పెళ్ళ? ఈ మధ్య పెళ్లి సంబంధాలు స్టూడియోలో ఫోటోలు చూసి కూడా చేస్తున్నారేంటి? ఇంతకీ ఎవరికి?
నాకే.
నీకా? నీకైతే చాక్లెట్ కుర్రాడు ఫోటో చూపిస్తాను. Just wait. ఇదిగోటి చూడండి, డెఫినెట్ గా నచ్చుతాడు మీకు.
ఈడు పెళ్లి కొడుకులా లేడు, డ్రైనేజీలో ఉంగరాలు ఎరుగున వాళ్ళ ఉన్నాడు.
ఎటకయ్య బాబు, ఆ ఫోటో నాదే. నాకింకా పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచిలర్.
ఇంకా అవతల.
మీకు నచ్చకపోతే ఓకే, మీకు కావాల్సిందల్లా చాక్లెట్ కుర్రాడు అంతే కదా, ఇస్తాను. కానీ కొంచెం ఖర్చు అవుద్ది.
ఎంత ఖర్చు అయినా పర్లేదు.
అయితే ఓకే, ఇదిగోండి. మనకు బాగా కావాల్సినాడు. ఎలా ఉన్నాడు?
ఇదిగో పండగ చేసుకో.
మన మైకేల్ గడి లక్కీ ఫెలో, బంగారులో సంబంధం దొరికింది వీడికి.
ఇప్పుడు మనం డైరెక్ట్ గా ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ఈడు ఫోటో పక్కన వచ్చిన ఫోటో యాడ్ చేసి ఓ డమ్మీ వెడ్డింగ్ కార్డు కొట్టించామనుకో, అది మా బావగారి మొహాన్ని కొడితే వెంటనే ఆడి మెల్ల నరాలన్నీ తెగిపోయి నా కాళ్ళ మీద పడి అచ్చిన ప్రాణం వేస్తే ఒప్పేసుకుంటాడు.
Yes, you too clever darling.
Thank you darling.
Oh shit, ఇదేదో మాఫియా గొడవలో ఉంది, మనకెందుకు? పద పద పద.
మాఫియా.
పట్టపగలే పోలీస్ స్టేషన్ మీద దాడా? నో.
తొందరగా ఎక్కు.
అలాగే.
మిస్ అయిపోయారు పోలీస్. అమ్మ,
వీడింత పొట్టిగా ఉన్నాడంటే ఖచ్చితంగా వీడు చోటా షకీల్ అయి ఉంటాడు. Catch him.
ఓరి నాయనో.
ఏ ఆటో స్టాప్. ఎస్ పోనీ. కానిస్టేబుల్, ఆడు పారిపోతున్నాడు. ఆడు వెనకాల స్పీడ్గా పోనీ.
స్పీడ్గా పోవాలంటే గేర్ మార్చాలా, క్లచ్ తొక్కాలా?
క్లచ్ తొక్కడం ఏంట్రా నీ అబ్బా, పెడలు తొక్కో.
పెడలా? అది రిక్షా కదండి ఉండేది.
అవును కదా, అంటే నీకు డ్రైవింగ్ రాదా?
నేను జూనియర్ ఆర్టిస్ట్ని, యాక్టింగ్ తప్ప డ్రైవింగ్ రాదు.
ఊరి నీ అబ్బా, get down and sit back. ఆడు పారిపోతున్నాడు.
ఓకే.
లైసెన్స్ ఉన్నాడు, ముందు రండిరా. టైం లేదు. కమాన్ కమాన్.
బుల్లెట్లు కూడా అయిపోయినాయి, పోనీరా బాబు.